ముఖ్యమంత్రిగా అలా మంత్రులుగా ప్రమాణ స్వీకార ఘట్టం అయితే పూర్తయిపోయింది. కానీ ప్రమాణ స్వీకారం రోజున తొలి సంతకాలు లేవు, మోడీ నుంచి ఎలాంటి హామీలు లేవు ఆంధ్రప్రదేశ్కి. ఒకవేళ ఆ సంతకాలు ఏమైనా పెట్టుంటే దానికి సంబంధించి అవి నెరవేర్చకుండా ఉండుంటే ప్రతిపక్షం పోరాటం అనేది మొదలయ్యేది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం మొదలయ్యేది. ఇప్పుడు రేపు జూలై ఒకటో తేదీ వరకు ప్రతిపక్ష పాత్ర ఎలా పోషించాలి, ఎటువంటి పోరాటం చేయాలనేది jagan టీం వెయిట్ చేయాల్సిందేనా? ప్రమాణ స్వీకారం రోజు జరుగుతాయనుకున్న కొన్ని ఎందుకు జరగలేదు, ఎందుకు చూడలేదు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దాని మీద మొదటి సంతకం పెట్టడం దేనికి పింఛన్కి సంబంధించి, అలాగే ఈయన కూడా ఏదో మెగా డిఎస్సి అని ఒకటి, ఈ ల్యాండ్ టైటిలింగ్ రద్దు, ఇలా కొన్ని హామీలు ఇచ్చారు. కానీ అవి ఏం కనిపించలేదు. ఎందుకు?
అంటే బిల్డప్ ప్రచారానికి కంప్లీట్ విరుద్ధంగా ఉంది ఈసారి వ్యవహారం. ఇప్పుడు క్రిందటిసారి చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో నాగార్జున యూనివర్సిటీ దగ్గర కదా ప్రమాణ స్వీకారం చేసింది.
అవును అవును
ఆ టైంలో సంతకాలు వరుసనే పెట్టుకొచ్చారు అదే స్టేజ్ మీద.
అవును
కాబట్టి ఆ సంతకాలన్నీ పెట్టడం, వాటన్నిటికీ అందులో ఎంతవరకు చేశారు, ఎంతవరకు చేయగలిగారు, ఇవన్నీ ప్రాక్టికల్గా మిస్ అయింది.
అవును
అప్పుడు ఏది బెల్ట్ షాపుల నిరోధం అని చెప్పేసి ఇట్లాంటివి చాలా చేసుకొచ్చారు కదా.
అవును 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 అప్పుడు రెండు వేల పద్నాలుగులో.
పెన్షన్ ఒకటి అమలు చేశారు, రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ ఇవన్నీ ఏమి జరగలేదు కదా ప్రాక్టికల్. కాబట్టి ఈ ఆర్భాటాలకి దూరంగా ఉండాలని అనుకున్నారేమో అనిపించింది.
కానీ ఆయన చేసిన ప్రచారమే కదా, ఆయన నోటి నుంచి ఆయనే చెప్పారు, చంద్రబాబు గారే చెప్పారు, నా తొలి సంతకం ఇది, రెండో సంతకం.
ఇక్కడ దా అవును తొలి సంతకం అదే. ఇప్పుడు దాంట్లో ఏమి ఏ సంతకం పెట్టలేదు కదా వేరే ఏమి.
అదే ఏం పెట్టలేదు, అదే అంటున్నాను.
అవును, ఆ స్టేజీ మీద పెట్టడం ఎందుకు? తొలి సంతకం అంటే ముఖ్యమంత్రి సీట్లు
ఇప్పుడు మొన్న మనం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసాం, అక్కడ సోనియా గాంధీ ఉండగా, రాహుల్ గాంధీ అందరం ఉండగా ఆయన సంతకాలు పెట్టాడు. లాస్ట్ టైం jagan గారు పెట్టారు. అంటే ఈ టైంలో అది ఎందుకు మిస్ అయింది అని,
రే రేవంత్ అమలు చేశాడా సంతకాలు పెట్టింది?
అంటే అమలు చేసినా చేయకపోయినా సంతకాలు అయితే పెట్టారు కదా ప్రమాణ స్వీకారం రోజునే.
అదే కదా ఈ బిల్డప్లు జనాలకి విసుగు పుడుతోంది. ఇప్పుడు క్రిందటిసారి చంద్రబాబు గారు అమలు చేయలేదు.
అంటే నాలుగు పెడితే ఒకటే రెండు అయినా అమలు అవుతాయి కదా. రుణమాఫీ ఇలాంటివి అమలు చేయలేదు కానీ మిగిలిన ఆయన అమలు చేశాడు ఇమీడియట్గా, బస్సు అనేది.
ఇప్పుడు ఆ చే నువ్వు చే పెట్టినమ్మ ఎట్లాగూ పెట్టదు, పెట్టకుండా ఏమైంది అంటారు కదా, అట్లాగే ఉంటుంది. పెట్టని దాన్ని గుర్తుపెట్టుకుంటున్నారు కానీ పెట్టింది ఎవడన్నా గుర్తుపెట్టుకుంటున్నాడు?
అంటే డౌట్ రేజ్ అవుతుంది, ఏంటి తొందరపడి ఇచ్చేసారా హామీలు, చేయలేరా, లేదంటే టైం తీసుకుంటారా, ఇమీడియట్గా అమలు చేయరా, ఈ డౌట్స్ వస్తాయి కదా జనాల్లో.
ఇప్పుడు అదే డౌటు అన్నీ చేసిన తర్వాత కూడా ఎందుకు ఓడగొట్టారని ఎందుకు డౌట్ రాలా మరి?
అది ఇంకా అతిపెద్ద ప్రశ్న అది.
కాబట్టి అది ఎప్పుడూ నడిచేయే జనాల డౌట్ల కోసం చేయకూడదు, తమ ఫార్ములా చేయాలి. ఇంకొకటి ఏంటంటే క్రిందటిసారి నరేంద్ర మోడీ సమక్షంలో కాదు కదా అది, ఇండివిజువల్గా చేసినటువంటిది మిగతా.
అవును. అప్పుడు పద్నాలుగులో
ఇప్పుడు ఇది ఓ రకంగా చెప్పాలంటే ఎన్డీఏ పక్షాలందరూ కూర్చుంది, వీఐపీలు అందరూ కూర్చున్నటువంటి ప్రదేశం అక్కడ.
ఎన్డీఏ.
ఇక్కడ కార్యక్రమం మొత్తము కూడా పిఎంఓ చూడాలి,
మోడీ వచ్చారు కాబట్టి
మోడీ వచ్చారు కాబట్టి పిఎంఓ వాళ్ళు ఇట్లాంటి యాక్సెప్ట్ చేయరు, అంటే అక్కడ చేయకూడదు ఈ సంతకాల వ్యవహారం. అదేంటి నరేంద్ర మోడీ సమక్షంలో చేయించినట్టు అవుతుంది.
అంటే ఇక్కడ డౌట్ వచ్చింది నాకు కూడా వస్తుంది అదే. లాస్ట్ టైం కూడా ఈయన మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ఆయన బీజేపీ నుంచి ఆయన ఎవరు వచ్చారు కదా, సిద్ధార్థ, ఆయన దాన్ని అసలు ముట్టుకోలేదు, పక్కకు గంటేసి అది పెద్ద ఇదయింది.
సిద్ధార్థనాథ్
ఇప్పుడు కూడా మోడీ ఉన్నారు కాబట్టి బీజేపీ సమక్షంలో అంటే దాన్ని తిరస్కరిస్తుందా బీజేపీ? ఇది ఈయన ఈయన ఇండివిజువల్ హామీ కాబట్టి ఇండివిజువల్గా ఈయన సెపరేట్గా పెట్టుకోవాలి.
ఫార్మెట్ సిస్టమ్ చేంజ్ అయిందండి. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మొన్న నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేశారు, ఎన్డీఏ భాగస్వామి పక్షాలు అందరూ ఉన్నారు కదా వేదిక మీద. ఈ రైతులకి సంబంధించిన డబ్బులు రిలీజు ఆ వేదిక మీద నుంచి సంతకం పెట్టలే ఆయన.
ఏది రుణమాఫీదా?
కాదు, డబ్బులు
ఇదన్నా ఓకే మోడీది.
మోడీ తను పదవి ఛార్జ్ తీసుకున్న రోజున అక్కడ పెట్టారు. అది క్రిందటిసారి ఏం చేశారు, ఇట్లాగ చేశారు ఇక్కడ ఇద్దరు కూడా ఆన్ the spot సంతకాలు. దానివల్ల ఏం ఒరగల, ఇద్దరికీ ఒరగలేదు.
అదేలేండి. అవును.
కాబట్టి కొత్త పాఠం అయి ఉండొచ్చు. రెండోది ఏంటంటే సాధారణంగా పిఎంఓ అట్లాంటిది యాక్సెప్ట్ చేసేది నరేంద్ర మోడీని పెట్టేవాడిగా సంతకం అక్కడ వేదిక మీద. ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద నేను సంతకం పెడుతున్నాను అంటే ఇక్కడ ముందు ఏంటంటే ఇంకోటి మెగా డిఎస్సిది ఫస్ట్ లిస్ట్ తీసుకోవాలి, ఇక్కడ లిస్ట్ తీసుకుని పెట్టాలి.
అవును.
ఊరికినే మెగా డిఎస్సిని అమలు చేస్తున్నామని సంతకం పెట్టి పడేశారనుకోండి, రుణమాఫీ హామీ లాగా ఉంటుంది. రుణమాఫీ సంతకం పెట్టేశాను, అయ్యిందా?
అదే.
అవ్వదు. కాబట్టి ముందు ఫస్ట్ రేపు ఇవాళ ప్రమాణ స్వీకారమే చేసింది, సచివాలయంలో కూర్చుని సంతకం పెడతారు కదా, ఆ రోజున పెడతారు అనుకుంటున్నాను నేను, ఆ రోజునికి మార్చి ఉంటారు అనుకుంటున్నాను.
అవును. చార్జ్ చేసుకున్నారు.
మామూలుగా అయితే ఎక్స్పెక్ట్ చేశారు నిజం, No doubt.
అదే అదే.
కాకపోతే ఇప్పుడు పిఎం సమక్షంలో పెట్టకూడదేమో అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే పిఎం కూడా పెట్టలేదు ఒక సంతకం కూడా అక్కడ.
అవును. ఆయన ప్రమాణ స్వీకారం రోజు. అంటే కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి వాళ్ళదేమన్నా రెస్పాన్సిబిలిటీ అవుతుందనా? అందుకు ఈ ప్రోగ్రామ్ ఏమైనా క్యాన్సిల్ చేశారా సంతకాల ప్రోగ్రామ్ని?
ఇప్పుడు ఆ లెక్కనైతే రెండు వందల నలభై సీట్లు ఉన్నటువంటి బీజేపీ మరి తను పెట్టచ్చుగా, అక్కడ ఏ కూటమి వాళ్ళు అడ్డు పెడతారు ఆయన చేస్తానంటే సంతకం? ఓ ఫార్మెట్ అనుకుని ఉంటారు కూటమి ప్రభుత్వాలు. ఇప్పుడు ఈవెన్ ఉపన్యాసం కూడా ఇవ్వలేదు కదా మోడీ, అభినందనలు చెప్పేసి వెళ్ళిపోయారు అంతే కదా.
అవును. అవును. కానీ ఆంధ్రప్రదేశ్ విషయంలో కాస్తంత అంటి ముట్టనట్టుగా మౌనంగా ఉంటుందా బీజేపీ మొదటి నుంచి కూడా?
కాబట్టి అట్టుంటే ఇవాళ మరి కావులు ఇచ్చుకోవాల్సిన పని ఎందుకు వస్తుంది, ఇంత పొత్తు ఎందుకు ఉంటుంది?
అవన్నీ చేస్తున్నారు కానీ అంటే కనీసం మోడీ మాట్లాడకపోవడం, ఆయన నుంచి ఏమన్నా హామీలు వస్తాయేమో అని అనుకుంటే ఏం లేకపోవడం, సైలెంట్గా వచ్చి వెళ్ళిపోవడం.
కార్యక్రమం అనేటటువంటిది ఏ బేసిస్ మీద నిర్ధారించుకున్నారు అన్నది ఆధారపడి ఉంటుంది. కార్యక్రమం అనేటటువంటిది ప్రమాణ స్వీకారానికి ఆయన పిలిచారు
ఒక చీఫ్ గెస్ట్గా వచ్చి వెళ్ళిపోయారు.
అంతే కదా. ప్రమాణ స్వీకారం దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఈవెన్ ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రమాణ స్వీకారాలకు వెళ్ళారు, ఎక్కడా కూడా ఉపన్యాసం ఇవ్వరు ఆయన, అభినందించడానికి వస్తారు, ప్రమాణ స్వీకారం అయిపోయాక హగ్ చేసుకుని వెళ్ళిపోతారు. అక్కడ అనౌన్స్మెంట్లు ఏమి ఉండవు. అనౌన్స్మెంట్లు అనేది విడిగా ఇప్పుడు క్రిందటిసారి కూడా మనకి అమరావతి వేదిక మీద ఇచ్చింది హామీ, అప్పుడు గుర్తు తెచ్చుకుంటే అంతే ఉమ్.
అవును. అదే అదే. అవును. అప్పుడు మట్టి నీళ్లు తెచ్చిచ్చారు కదా. హ్మ్.
అది అట్లాంటి కార్యక్రమం అకేషన్ బేసిస్ అవుతుంది తప్పించి దీని దాంట్లో అయితే ఉండకపోవచ్చు.
హ్మ్.
ఇంకోటి భారతీయ జనతా పార్టీ ఈ ఆ, నిర్ణయం ఏంటంటే రాష్ట్రానికి సంబంధించిన హామీలు రాష్ట్ర ప్రభుత్వానికి,
హ్మ్.
అది కేంద్రానికి సంబంధం లేదు.
హుహు. హ్మ్.
అది ఆ రోజునే చెప్పాడు కదా సిద్ధార్థనాథ్ సింగ్, మా హామీలు ఎన్డీఏ ప్రభుత్వంగా ఉంటాయి సెంటర్లో, ఇక్కడ హామీలు ఇక్కడదే, మేము మద్దతు ఇస్తాం అనేటటువంటిది.
అవును. హ్మ్. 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 అవును.
అదే రూట్ ఉంటుంది కాబట్టి మరి అట్లాంటప్పుడు ఆ హామీలకి మోడీ సమక్షంలో సంతకం ఎందుకు?
ప్రతిపక్షానికి ఇదొక అవకాశం అవుదా రేపొద్దున్న?
సహజంగా వాడతారు, వాడాలి కూడా.
హ్మ్. హ్మ్.
ప్రజాస్వామ్యంలో అదొక పార్ట్, వాడకపోతే ఎట్లా?
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షం అన్నాక ఆల్రెడీ బిగిన్ చేశారు వాళ్ళు రోజు, ఏ సంతకం మర్చిపోయారా, పెన్ను మిస్ అయిందా, ఇట్లాంటివన్నీ కూడా.
అవును. హ్మ్. హుహు. హ్మ్. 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 ఓకే. అవును.
నేను ఆ, ఆ, నా దృష్టిలో ఏంటంటే అంత ఆత్రపట్టం ఎందుకు, ఒక రెండు రోజులు ఆగి ఆయన ఛార్జ్ తీసుకునే టైంలో వెయిట్ చేస్తే సరిపోతుందిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఛార్జ్ తీసుకున్నాక మొట్టమొదటి ఉత్తర్వులు దేని మీద ఇస్తారు,
హ్మ్.
మేబీ అక్కడ ఇస్తారనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఇది మొత్తాన్ని వేదిక మీద పెట్టుకునేటటువంటి సందర్భంలో ప్రోటోకాల్ ఉంటుంది అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ప్రోటోకాల్ అందువల్లనే పెట్టలేదు అనుకుంటున్నాను నేనైతే.
హుహు. హ్మ్. ప్రతిపక్షం పోరాటం అనేది జూలై ఒకటి నుంచే మొదలవబోతుందా? ఆయన ఆ రోజు కనుక ఏడు వేల రూపాయల అకౌంట్లో పడకపోతే, పడితే ఓకే, మరి పడితే ఏం మాట్లాడతారో తెలియదు. ఒకవేళ పడకపోయినా లేట్ చేసినా అప్పుడు జగన్మోహన్ గారు బయట బయటకు వస్తారా దాని గురించి మాట్లాడడానికి?
ఖచ్చితంగా ప్రభుత్వమే సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
బయట ప్ర- ప్రతిపక్షం దాకెందుకు, పవన్ కళ్యాణ్ కూడా చెప్పాల్సి వస్తుంది కదా, అట్లాగే వీళ్ళు బీజేపీ కూడా చెప్పాల్సి వస్తుంది కదా ఇక్కడ ఏంటనేది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. బీజేపీకి సంబంధం ఉంటుందా దీంట్లో అసలు?
అంటే ముగ్గురు కలిసినే కదా ప్రభుత్వం ఏర్పడింది ఇక్కడ.
కూటమి. అదే. హ్మ్.
సహజంగా అడుగుతారు కదా, లేదా వాళ్ళైనా అడగాలి ఏంది మనం మీరు చెప్పారు కదా అని.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకా చాలా రోజులు ఉంది కదా, పదిహేను రోజులు అంటే పద్దె ఒకటో తారీఖు అంటే చాలా రోజులు ఉంది, ఇచ్చేస్తారు అనుకుంటున్నాను నేను.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న ఈ డబ్బులు ఒకటి ఐదు వేల కోట్ల దాకా వచ్చినాయి చేతికి, పన్నుల్లో వాటా కింద డబ్బులు వచ్చినాయి.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఈలోపు ఇంకా లోన్కి సంబంధించిన అప్రూవల్ ఉంది, ఇంకొక ఐదు ఆరు వేల రూపాయల దాకా, ఐదు ఆరు వేల కోట్లు వస్తాయి ఈ నెలలో.
హ్మ్. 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 హ్మ్.
లోన్కి ఆల్రెడీ jagan టైంలోనే అప్లై చేశారు, దశల వారీగా ఓకే చేసింది అది, ఆ డబ్బులు కూడా వస్తాయి ఈ నెల.
హ్మ్. హ్మ్. అవును.
నాకు తెలిసి ఒకటో తారీఖు జీతము, ఒకటో తారీఖు పెన్షన్ అనేటువంటిది ఇంప్లిమెంట్ అవ్వచ్చు అనుకుంటున్నాను.
హ్మ్. అంటే మెయిన్ ఉద్యోగులు, పింఛన్దారులు ఈ రెండింటినే లక్ష్యంగా చేసుకుంటారు. ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆయన కూడా సంక్షేమానికే ప్రాధాన్యత ఇచ్చారు. లేదు డెవలప్మెంట్ ఆస్పెక్ట్ ఇది కూడా స్టార్ట్ చేయాలంటే అవుతుందా రేపు ఒకటో తేదీ నుంచి?
ఒకటో తారీఖుకి ఇప్పుడు ఒకటో తారీఖుకి దీనికి సంబంధం లేదు కదా డెవలప్మెంట్ ఆస్పెక్ట్.
అంటే ఒకటో తేదీనే జీతాలు అవి పడాలి కదా అందరికీ.
అదే డెవలప్మెంట్ ఆస్పెక్ట్ కాదు కదా అంటున్నా.
హ్మ్. హ్మ్.
అదేంటి పరిపాలన గాడిలో పెట్టడం.
అవును.
ఒకటో తారీఖు జీతాలు పడ్డప్పుడు పరిపాలన గాడిలో పడిందని ఉద్యోగులు సంతృప్తి పడతారు, అది చేసేస్తారు నాకు తెలిసి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
హ్మ్.
అదే సందర్భంలో ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు ఇవ్వటం.
హ్మ్.
ఈ లోపు ఇంకా టైం పద్దెనిమిది రోజుల దాకా ఉంది కదా. ఈ పద్దెనిమిది రోజుల్లోపు వాలంటీర్ల సిస్టమ్ సెట్ చేసుకోవాలి, అది ఒక ఫార్మాట్ తయారు చేసుకోవాలి, ఫార్ములా తయారు చేసుకోవాలి, ఎవరిని పెట్టాలి ఏంటి అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
దాని ప్రకారం సాగే అవకాశం ఉంటుంది.
హ్మ్. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అనేది పదిహేను రోజుల్లో ఇవ్వడం సాధ్యం అవుతుందా ఒకవేళ?
చేయాలనుకుంటే చేయొచ్చు. అంటే పదిహేను రోజుల దాకా అన్నటువంటిది ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది ఎంత అనేది.
మామూ హుహు. హ్మ్. హ్మ్.
అయితే మెగా డిఎస్సి అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఉంది, యాభై వేలు లక్ష అన్నటువంటి.
అంటే హ్మ్. అంటే వాళ్ళు చెప్పింది అదే కదా!
కానీ గత లెక్కల్లో ఉన్నటువంటిది మనకు కనబడుతున్నది అయితే ఆరున్నర వేలు ఏమో ఉన్నాయని.
మెగా డీఎస్సీ అనేసి. హ్మ్.
ఇప్పుడు దానికి ఇంకొకటి ఏంటంటే కొన్ని స్కూల్స్ మెర్జ్ చేశారు.
అవును.
ఆ మెర్జింగ్ వలన చాలా పోస్టులు పోయినాయి.
మొన్న ఆరు వేలు కూడా ఈయన ఇచ్చేసాడు. ఈ jagan గారి హయాంలో మొన్న ఆరు వేలు పోస్టులు వచ్చేసినాయి. అంతకు మించి లేవని అప్పుడే అన్నారు. ఇప్పుడు మళ్ళీ మెగా డీఎస్సీ వేసి లక్షల ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఆ!
అది ఆపేసింది కదా కోర్టు, దాన్ని ఇప్పుడు ఈయన ఇంప్లిమెంట్ చేస్తారు.
ఆ!
అదేమన్నారు, అదే దాని వరకునే చేస్తారు నేను అనుకోవడం.
చేసినా అన్ అన్నీ వస్తాయి కదా అప్పుడు. హ్మ్. హ్మ్. మళ్ళీ స్కూల్‌లో ఏమన్నా ఎక్స్‌టెన్షన్ చేస్తారా?
అదే మెగాడి
మళ్ళీ ఆ మెర్జ్ చేసిన స్కూల్ మళ్ళీ డివైడ్ చేసి కొత్త స్కూల్ ఏర్పాటు
అది అయితే ఇప్పటికిప్పుడు అవ్వదు కదా, దానికి ఒక ఫార్మేట్ తయారు చేసుకోవాలి, ఒక విధి విధానాలు. ఇప్పుడు స్కూలు బిగిన్ అయ్యే టైం, ఈ టైంలో కొత్తగా ఏం చేస్తారు తీసుకొచ్చుకుని.
అవును. హ్మ్.
ఇంకోటి ఎగబడిపోయి రావాలి కదా స్కూళ్ళకి.
ఎందుకంటే ఆయన చాలా స్కూల్‌ని హ్మ్. చాలా స్కూల్‌ని సచివాలయాలుగా మార్చేసాడాయన. సచివాలయాలుగా మార్చేసి కొన్ని చోట్ల అయి లేవు. బిల్డింగ్స్ కూడా లేవు ఇప్పుడు. మళ్ళీ అది సాధ్యం అవుతది.
అదే అంటే పబ్లిక్ డిమాండ్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
పబ్లిక్ గవర్నమెంట్ స్కూళ్ళకి ఎగబడుతున్నారా బేసిక్గా?
హ్మ్. అదే. హ్మ్.
గవర్నమెంట్ స్కూళ్ళకి మొన్న ఉన్న వాటికైతే మంచిగా ఉన్న వాటి దగ్గరికి స్టూడెంట్స్ బాగా వచ్చారు, No doubt.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఉంటుందా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒక ఏడాది పనిచేసిన తర్వాత స్కూళ్ళ పనితీరు ఈ ఏడాది వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే మొన్న ఆపేసినటువంటి రిక్రూట్మెంట్ చేయాలి.
అవును.
దాని పేరే మెగా డిఎస్సి అని పెడతారు.
హ్మ్.
ఆయన డిఎస్సి అన్నాడు, వీళ్ళు మెగా డిఎస్సి అంటారు అంతే.
అంతే. అవును.
అంతకు మించి ఎక్కువ ఉద్యోగాలు అయితే గీతే ఓ వంద రెండు వందలు ఎక్స్ట్రా ఏమైనా వేస్తారు వీళ్ళు, అంతకు మించి ఏముండదు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక వన్ ఇయర్ అయ్యాక ఈ చదువులు ఈ ఇంగ్లీష్ మీడియం సరిగ్గా చెప్తున్నారా లేదా, లేకపోతే ఆ స్కూళ్ళలో వసతులు బాగున్నాయా లేదా, ఈ మధ్యలో సిస్టమ్స్ చాలా పెట్టుకొచ్చారు కదా, అది సక్రమంగా ఉందనుకోండి, అప్పుడు నెక్స్ట్ ఇయర్కి జనం ఎగబడుతున్నారు అనుకున్నప్పుడు అప్పుడు స్కూళ్ళు పెంచడం అనేది ఉంటుంది.
హ్మ్. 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 ప్రధాని మోడీ మరి ఇంకొక్కసారి వచ్చే సందర్భం అయితే నాకు తెలిసి ఇంకా చాలా కష్టమే. ఎన్నికల ముందంటే ప్రచారం కోసమని, ఇప్పుడు మహా అయితే దీనికి ప్రమాణ స్వీకరణ. మళ్ళీ వచ్చి ఇక్కడ హామీలు ఇవ్వడం అనేది ఇంకోసారి జరుగుద్దో జరగదో. అంటే ఇంకో ఇంకో టర్మ్ ఏమన్నా ఉంటదా ఆయన మాట్లాడడం? లేదంటే వీళ్ళ మధ్య అండర్‌స్టాండింగ్‌తోనే మనకు రావాల్సిన ఆ పెండింగ్‌లో ఉన్న నిధులు గాని, విభజన హామీలు గాని ఇవన్నీ నెరవేరిపోతాయి అనుకోవాలా?
ఇక్కడ ప్రత్యేకించి దీనికి మీటింగులు పెట్టి చెప్పడం ఏముండదు.
హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు చెప్పినటువంటిది కూడా ఏం లేదు కదా, బేసిక్గా వీళ్ళు అడగడం కూడా ఏముండదు కదా.
అప్పుడు కూడా ఏం స్పెషల్‌గా ఏం లేదు. ఇచ్చినయి చెప్పుకున్నారు అంతే.
చాప కింద నీరులా తీసుకోవాలి తప్పించి ఆర్భాట ప్రకటనలు చేస్తే దేశవ్యాప్తంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం, మిగతా కూటమి పార్టీలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇప్పుడు పదకొండు పార్టీలు ఉన్నాయి.
హ్మ్. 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 అవును.
ఆ రాష్ట్రాల్లో ఏం చేస్తారు, అక్కడ మిగతా ఐఎన్డీఏ భాగస్వాములు అదిగో చూసారు ఆ రాష్ట్రానికి వాళ్ళకి మనకి ఇవ్వలేదు చూసారా అని చెప్పి గొడవ బిగించేస్తారు.
అవును. హోదా ఇచ్చారో లేదంటే ప్యాకేజ్ ఇచ్చారు.
అది ఎట్ట సాధ్యం అవుతుంది చేయటం? అప్పుడు మొత్తం ఇక్కడ ఒక పని చేస్తే మిగతా చోట్ల రచ్చ నడుచుద్ది. కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో భాగంగా కూల్గా పని చేయించుకోవాలి, ఆర్భాట ప్రచారాలు కుదరదు.
అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా కూడా ఏమన్నా ఇవ్వచ్చా పక్క రాష్ట్రాలు తెలియకుండా?
అంతే కదా. ఇప్పుడు ఇక్కడ ఒక
ఇప్పుడు ఒక ప్యాకేజ్ ఇచ్చినా తెలుస్తుంది కదా మామూలుగా ఒక ప్యాకేజ్ రూపంలో.
అదే అనేది అవి బయటికి చెప్పకూడదు. ఇప్పుడు ఆ లెక్కనైతే క్రిందసారి రెవెన్యూ లోటు అన్నటువంటిది చంద్రబాబు గారి టైంలో వీళ్ళు అడిగారు.
ఉమ్, ఉమ్,
అడిగితే మీరు తప్పుగా చూపెట్టారు అబ్బాయి, ఇవ్వము అని చెప్పారు.
ఉమ్,
దాని మీద చాలా రోజులు గొడవ అయింది.
ఉమ్,
వాళ్ళు పవర్లో ఉన్న నాలుగేళ్లలో కూడా మూడు నాలుగు సార్లు దాని మీద చర్చ వచ్చింది.
ఉమ్,
బట్ వాళ్ళ లెక్కలు తీసి లెక్కల మాస్టర్ లాగా వివరించి చెప్పారు.
ఉమ్,
పద్దెనిమిదో సంవత్సరం తర్వాత వీళ్ళు విడిపోయాక అదిగో చూసారా రెవెన్యూ లోటు కూడా భర్తీ చేయలేదు దుర్మార్గులని తిట్టారు.
ఉమ్. అదే అవును.
ఆ తర్వాత అప్పుడేమన్నది jagan ఏమన్నాడు ఇప్పుడు ప్రతిపక్షంలో, వీళ్ళ దొంగ లెక్కల కాళ్ళు పక్కన పెట్టారు అని చెప్పుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అదే jagan తను పవర్లోకి వచ్చాక ఏం చేయగలిగాడు?
ఉమ్,
అక్కడికి పంపించి ఆ రెవెన్యూ లోటు రెవెన్యూ లోటు అని వెంటపడ్డాడు.
ఉమ్,
తను ప్రైమ్ మినిస్టర్ కలిసినప్పుడల్లా రెవెన్యూ లోటు రెవెన్యూ లోటు అన్నాడు.
ఉమ్,
చివరికి రెవెన్యూ లోటు కింద పదివేల కోట్లు ఇచ్చారు. అప్పుడు ఎట్లా ఇచ్చారు అసలు?
ఉమ్, ఉమ్. అదే అవును.
అంతకుముందు కుదరదని ఎట్లా ఇచ్చారు?
ఉమ్,
మరి అది మిగతా రాష్ట్రాలు అడగలేదే బేసిక్గా.
ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి అట్లాంటి చాప కింద నీరులో పని నడవాలి కానీ అగ్రెసివ్ ప్రచారం చేసుకోవడానికి ఒప్పుకోకపోవచ్చు,
ఉమ్. అంటే గుప్త సాయం జరుగుద్దా ఏపీకి?
అంతే కదా. అంటే వీళ్ళు అడిగే వీళ్ళు ఒక స్కీమ్ తీసుకుని ఈ స్కీమ్కి మాకు హెల్ప్ చేయండి అంటే వాళ్ళు చేస్తారు, అంతేగాని ఆంధ్రప్రదేశ్ కోసం ఇది ప్రత్యేక ప్యాకేజీ ఇట్లా అని అనౌన్స్ చేసి వాళ్ళు దేశవ్యాప్తంగా చేతులు కాల్చుకోరు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్. హోదా అంశం అసలు ప్రస్తావనకు వస్తుందా? వచ్చే అవకాశం ఉందా లేదా?
నాకు తెలిసి రాకపోవచ్చు. ఎందుకంటే ఆ మాట ఎత్తి మళ్ళీ ఒక ఇది చర్చకి తెచ్చుకునే అవసరం ఉందా తెలుగుదేశానికి?
ఉమ్. మానిన గాయాన్ని రేపడమా? ఉమ్,
ఇప్పుడు హోదానే కరెక్ట్ సబ్జెక్ట్ అయితే jagan ఎందుకు ఓడిపోతాడు?
ఉమ్, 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 ఉమ్.
jagan హోదా తేలా, చంద్రబాబు నాయుడు హోదా తేలా. ఆ రోజు నేను చెప్పా, హోదా అన్నటువంటి అంశంకి తేనె తొట్ట కదిలించడం అది.
కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ రేజ్ చేసిన పాయింట్, పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే రేజ్ చేసిన పాయింట్ హోదా.
మరి ఇప్పుడు ఎన్నికల్లో ఎందుకు హామీ చెప్పలా?
ఉమ్,
ఇప్పుడు ఎన్నికల్లో ఇద్దరు కూడా ఎవరు హామీ ఇవ్వలేదుగా, మేము వస్తే హామీ ఇస్తామని ఇది ఇస్తామని.
ఇవ్వలేదు. ఉమ్,
అంటే ప్రతిపక్షం అధికార పక్షం ఇద్దరు చెప్పలేదు కదా, అందరికీ అర్థమైపోయింది హోదా అన్నటువంటి పాయింట్కి.
అదే అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
హోదా అన్నటువంటిది ఇవ్వాలి అంటే ఫస్ట్ బేసిక్గా ఏంటంటే దేశంలో మనకు ఆ వాతావరణం ఉందా లేదా, నెంబర్ వన్.
ఉమ్, అవును.
రెండోది, ఇప్పుడు ఆ సిస్టమే లేనప్పుడు ప్రత్యేకించి ఆంధ్రాకి తేగలుగుతారా?
ఉమ్, ఉమ్,
వీళ్ళకి ఆంధ్రాకంటూ ఇవ్వగలిగితే దేశమంతా నడుచుద్ది.
ఉమ్,
నాకు తెలిసి హోదాకి బదులుగా ఏదైతే ట్యాక్స్ రెవల్యూషన్ ఉందో దాన్ని తీసుకొస్తారు. ఇది ట్యాక్స్ పరంగా మినహాయింపులు, మళ్ళీ ఎక్స్టెండ్ చేయించుకోవచ్చు.
ఉమ్, హ్మ్.
అప్పట్లో ఐదేళ్ళు ఇచ్చారు మనకి, ఆ తర్వాత ఐదేళ్ళు కూడా ఇచ్చారంటారు jagan వచ్చినప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మీకు రాయలసీమలోను ఉత్తరాంధ్రలోనే వచ్చినాయి ఇండస్ట్రీస్, వాళ్ళు వచ్చినాయి వీళ్ళు వచ్చినాయి.
అదే. అవును. హ్మ్.
అది మళ్ళీ ఎక్స్టెండ్ చేయించుకోవచ్చు ఇంకో ఐదేళ్ళు.
హ్మ్. హ్మ్.
అది జాగ్రత్తగా పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి.
అంటే jagan గారు ఉన్నప్పుడు అనుకున్నది ఇంకా అది ముగిసిన అధ్యాయమే, డిపెండబుల్ గవర్నమెంట్ రాలేదు. ఇక్కడ డిపెండబుల్ గవర్నమెంట్ వచ్చినా కూడా ముగిసిన అధ్యాయంగానే హోదాను చూడాలి.
అదే ఆ మాట ఇప్పుడు వైసీపీ నీళ్ళు రోడ్డు మీద మాట్లాడమనండి, అదే మాట్లాడదామనండి.
అదే రేపు మాట్లాడతారేమో చూడాలి.
మాట్లాడితే రేపు పొద్దున్న jaganకి అదే ఊరవుతుంది కదా, కేంద్రంతో తగవులు అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ముందు
అంటే ఆయన కూటమిలో లేరు, కేంద్రంతో ఏమి డైరెక్ట్గా లేదు కదా, కానీ ఇక్కడ డైరెక్ట్గా ఉంది కదా.
అవును రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు కూటమిలో లేరుగా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయన లేరుగా, ఇరవై నాలుగులోనే కదా కూటమిలోకి వచ్చింది.
హ్మ్. అదే. అవును. హ్మ్.
మరి ఈలోపు అడగలేదు బాబు గారు కూడా.
హ్మ్. అవును.
అది కేంద్రంతో కాంటాక్ట్ మెయింటైన్ చేసేవాళ్ళు,
హ్మ్.
విభేదాలు వద్దనుకునేటటువంటి వాళ్ళు హోదా ఎత్తరు.
హ్మ్. అవును.
కేంద్రంతో ఇప్పుడు కాంగ్రెస్ అంటా ఉంటుంది, కమ్యూనిస్టులు అంటా ఉంటుంటారు, అది నడుస్తుంది.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. ప్రస్తుతం అయితే సంతకాలు అయితే ఏం లేవు, ఏం పెట్టలేదు. మరి రేపొద్దున ఛార్జ్ తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ముందు చెప్పిన రెండు హామీలు సంతకాలు పెడతారేమో. అలాగే ఎటువంటి హామీలు కూడా మోడీ ఇవ్వలేదు. ప్రమాణ స్వీకారానికి ఒక చీఫ్ గెస్ట్గా వచ్చి అయితే వెళ్ళిపోయారు. రేపు పొద్దున్న ఇదే అంశాన్ని ప్రతిపక్షం రేజ్ చేస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారి టీం దీని మీద ఏం మాట్లాడుతుంది చూద్దాం.